రేపు రిలీజ్ అవ్వబోతున్న kubera సినిమాలో నుంచి మరో సాంగ్ వచ్చేసింది భయ్యా. నా కొడక అంటూ మంచి ఎమోషనల్ లిరిక్స్తో ఈ పాట అయితే సాగుతుంది. దీనికి దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసిన ట్యూన్ అయితే మనసుకి హత్తుకునే విధంగా ఉంది. danush గారి క్యారెక్టరేషన్కి ఈ పాట ఒక ఎమోషనల్ బ్యాక్గ్రాఫ్ ఇస్తుందని అనిపిస్తోంది. ఈ సాంగ్ సినిమాలో కనుక మంచి టైమింగ్లో వస్తే అది ఖచ్చితంగా థియేటర్లోని ప్రేక్షకుల్ని కంటతడి పెట్టించేలానే ఉంది. ఫస్ట్ సింగిల్గా వచ్చిన పోయిరా పోయిరా మామ రిలీజ్ అయినప్పుడే ఇన్స్టెంట్గా హిట్ అయిపోయింది భయ్యా. danush గారి వాయిస్తో, dsp గారి ఎనర్జెటిక్ బీట్స్తో ఈ పాట ఒక ఫనరల్ సాంగ్ అయ్యి చాలా లవ్లీగా అనిపించింది. అలాగే rashmika mandanకి పడ్డ పిప్పిప్పి డుమ్ డుమ్ సాంగ్ కూడా ఒక ఎనర్జెటిక్ ట్రాక్తో మంచి చాక్ బస్టర్ అయ్యింది. ఈ రెండు పాటలు సినిమాకి ఒక వైవిధ్యమైన మ్యూజికల్ ఫ్లేవర్ని ఇస్తాయని అందరూ ఆశిస్తుంటే ఇప్పుడు అదే ట్రాక్లోకి నా కొడక సాంగ్ కూడా వచ్చి చేరిపోయింది. మొన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఎస్ఎస్ రాజమౌళి గారు బీజిఎం గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. ఆయన చెప్పినట్లు shekar kammula గారు ఈ సినిమాలో రిచ్ లైఫ్ని మరియు పూర్ లైఫ్ని ఒకే ఫ్రేమ్లో అద్భుతంగా చూపించారు. మరియు dsp గారి బీజిఎం ఈ కాంట్రాస్ట్ని మరింత ఎలివేట్ చేస్తుందని అన్నారు. రేపు రిలీజ్ అవుతున్న ఈ సినిమా థియేటర్స్లో ఎన్ని మ్యాజిక్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి. సాధారణంగా మల్టీ స్టారర్లు కానీ పెద్ద పాన్ ఇండియా సినిమాలు కానీ వస్తున్నప్పుడు సినిమాకి వెళ్ళడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క మోటివ్ ఉంటుంది. కానీ kubera సినిమాకి వెళ్ళాలంటే అందరికీ ఉన్న ఒకే ఒక్క మోటివ్ shekar kammula గారు. ఎస్, danush, nagarjuna గారు లాంటి స్టార్ హీరోలు ఉన్నప్పటికీ kubera సినిమాని కేవలం shekar kammula గారి సినిమాగానే అందరూ ఫీల్ అవుతున్నారు. మరి రేపు థియేటర్కి వెళ్ళాక మన shekar kammula గారు ఆడియన్స్ని ఏ రేంజ్కి మెప్పిస్తారో చూద్దాం. నేనైతే ఈ సినిమాకి కేవలం shekar kammula గారి కోసమే వెళ్ళాలనుకుంటున్నాను. మీరే రీజన్ కోసం వెళ్ళాలనుకుంటున్నారో కిందున్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.